Twenty nine percent I R ప్రకటన పెన్షనర్స్కి ఫిక్స్ అనే ఒక ఇంపార్టెంట్ అప్డేట్ మనకి ఇప్పుడే రావడం జరిగింది ఫ్రెండ్స్. సో దానికి సంబంధించిన పూర్తి వివరాలు చూద్దాం, వీడియో స్కిప్ చేయదండి, అప్పుడే నేను చెప్పే సమాచారం అర్థమవుతుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు పొందవచ్చును. అలాగే మీకు వీడియో నచ్చితే తప్పకుండా ప్రతి ఒక్కరూ లైక్ చేయడానికి ప్రయత్నమే చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ న్యూస్ మన పెన్షనర్స్ అందరికీ చేరుకుంటుంది. చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. సో లేట్ చేయకుండా టాపిక్లకి అయితే వెళ్దాం. శుభవార్తలు అని చెప్పి మెయిన్ టైటిల్ చూస్తున్నాం. పెన్షనర్స్కి సంబంధించి కొన్ని శుభవార్తలు అయితే రావడమే జరిగింది. ఇక్కడ మెయిన్ సమాచారం చూస్తూ ఉన్నాం. ముఖ్యంగా పీఆర్సీ మనకి పన్నెండవ పీఆర్సీ అమలు కావాల్సి అయితే ఉంది. అది ఆలస్యం అవుతున్నందున మనకి ఆలోపు ట్వంటీ నైన్ పర్సెంట్ ఐఆర్ ప్రకటించాలని చెప్పి తీర్మానించడమే జరిగింది. ముఖ్యంగా ఇది ఒక మంచి గుడ్ న్యూస్, ఎందుకంటే ట్వంటీ నైన్ పర్సెంట్ అయితే ఐఆర్ ఇచ్చేందుకు మనకి ప్రభుత్వం అయితే సిద్ధమైనట్లుగా. అదేవిధంగా పదకొండవ పీఆర్సీలో పెన్షనర్స్కి తగ్గించిన అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ కూడా పునరుద్ధరించాలి అని చెప్పి ఈ మీటింగ్లో మనకి నిర్ణయం తీసుకోవడమే జరిగింది. చాలామందికి ఈ యొక్క అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ తగ్గించడం వల్ల మనకి చాలా వరకు నష్టపోవడమే జరిగింది. ఈ నేపథ్యంలో తిరిగి మనకి దాన్ని పునరుద్ధరించాలని చెప్పి కోరడమే జరిగింది. దీనిపై కూడా మనకి ప్రభుత్వం అయితే హామీ అయితే ఇచ్చింది. అదేవిధంగా జీపీఎఫ్, ఏపీజీఎల్ఐ సరెండర్ లీవ్లు మరియు ఇతర బకాయిలు చెల్లించాలని చెప్పి సమావేశంలో నిర్ణయం తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం దీనికి సంబంధించి రోడ్ మ్యాప్ నిర్ణయించాల్సి అయితే ఉంది. గ్రాట్యుటీ, కమ్యూటేషన్ ఇతర ప్రయోజనాలు కూడా తక్షణమే పెన్షనర్స్కి చెల్లించేలా మనకి ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పి సమావేశంలో నిర్ణయం తీసుకోవడం జరిగింది. Thanks for watching.